ఎవరో నీ బేబీ పార్ట్ 46. నిక్కీ ఏడుస్తుంటే నితీష్కి కూడా కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. నిక్కీ I love you అంటూ ఆమెని హక్ చేసుకుంటాడు నితీష్. నిక్కీ కూడా నితీష్ని చుట్టుకొని చాలాసేపు అలానే ఉంటుంది. నితీష్ని చూడగానే తన బాధ మొత్తం కన్నీళ్ల రూపంలో తెలుపుతుంది నిక్కీ. నిక్కీ ఎందుకు అంత బాధపడుతుందో నితీష్కి తెలుసు. తనని చాలా ప్రేమించింది. అతని ప్రేమ కోసం ఆమె పడిన పాట్లు మొత్తం గుర్తొస్తుంటే నితీష్కి బాధగా అనిపిస్తుంది. అతను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని తెలిసి కూడా నిక్కీ అతన్ని లవ్ చేసింది. నిక్కీ లాంటి అమ్మాయి చాలా రేర్. ఎంతో కేరింగ్ లవ్ చూపించిన అమ్మాయిని డిసప్పాయింట్ చేశాను అని ఫీల్ అవుతూ ఉంటాడు నితీష్. ఆమె బాధ తీరే వరకు ఆమెని అతను గుండెల మీద నుండి లేపడు. చాలాసేపటికి నిక్కీయే నితీష్ గుండెల మీద నుండి లేస్తుంది. అతన్ని చూసి సారీ అంటుంది. It's okay Nikki, ఎలా ఉన్నావు అంటాడు ఆమెనే సూటిగా చూస్తూ. నితీష్ తన లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత తన లైఫ్లో జరిగినవన్నీ ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు మెదులుతాయి. నిఖిల్ ఆమె లైఫ్లోకి రాకముందు నితీష్ గురించి ఆలోచించడం, లైఫ్ని ఎంజాయ్ చేయడం, అతన్ని ఫాలో అయ్యి మురిసిపోవడం, పేరెంట్స్తో హ్యాపీగా గడపడం, చెల్లితో కబుర్లు చెప్పడం ఇలా సాగిపోతుంది. నితీష్ తన లైఫ్లో నుండి వెళ్ళిపోయి నిఖిల్ ఎంటర్ అయ్యాక ఆమె లైఫ్ మొత్తం మిక్స్డ్గా మారుతుంది. ఏ రోజు ఎలా గడుస్తుందో ఆమెకే తెలియలేదు. ఒకరోజు నార్మల్గా ఉంటే ఇంకో రోజు ఏడుస్తుంది. నవ్వుకున్న క్షణాలు, సంతోషంగా గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టడానికి కూడా లేవు. నితీష్ ఎలా ఉన్నావని అడగగానే నేను అస్సలు బాలేను నితీష్ అంటూ ఏడ్చేస్తుంది. నిక్కీ ఏడుస్తుంటే అదంతా తన వల్లే అని తనని బ్లేమ్ చేసుకుంటూ ఉంటాడు నితీష్. నిక్కీ కొంచెం సేపటికి మామూలు అయ్యి కళ్ళు తుడుచుకుని సారీ నిన్ను ఇబ్బంది పెడుతున్నా కదా నా ఏడుపుతో అంది. నువ్వు నాకు ఇబ్బంది కలిగించడం ఏంటి నిక్కీ, నువ్వెప్పుడూ నా మంచిగా కోరుకున్నావు, నన్ను ప్రేమించావు, నేనే గుర్తించలేకపోయాను. తీరా నేను గుర్తించి నేను లవ్ చేయాలి అనుకునే టైంకి మొత్తం చేయి జారిపోయింది. ఏమన్నావు నితీష్, మళ్ళీ చెప్పు అంది నిక్కీ. నీ మీద ప్రేమ తెలుసుకునేసరికి మొత్తం చేయి జారిపోయింది అంటున్నా. అంటే నువ్వు నన్ను ప్రేమించావా నితీష్ అంటూ ఆమె కళ్ళు మెరిసిపోతున్నాయి. నేను విన్నది నిజమేనా అంటూ కళ్ళ నిండా ప్రేమతో నితీష్ని చూస్తుంది నిక్కీ. నిక్కీ తనని ఎంతలా ఆరాధిస్తుందో అదంతా ఆమె కళ్ళల్లో తెలియచేస్తుంటే అతని ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక అవును నిక్కీ, నేను నిన్ను లవ్ చేశాను, I love you అంటూ హక్ చేసుకుంటాడు. నిక్కీ లవ్ you two అంటూ నితీష్ని హక్ చేసుకుంటుంది. అప్పుడే అటుగా వస్తున్న నిఖిల్ నిక్కీ ఎవరో ఒక అబ్బాయిని కౌగిలించుకుని I love you చెప్పడం చూస్తాడు. లవ్ you అని చెప్పడమే వినిపిస్తుంది. ఆ మాట వినగానే నిఖిల్ మైండ్ అక్కడే ఆగిపోతుంది. నిక్కీ ఇంకా ఆ అబ్బాయిని ప్రేమిస్తుందా, ఎవరు అతను అని చూద్దామనుకుంటాడు. నిక్కీ వీపుకి ఆనుకొని తల కిందకు దించి ఉండడం వలన నితీష్ కనిపించడు.
నిక్కీ అతన్ని హక్ చేసుకోవడం చూడలేక ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నిఖిల్. నితీష్ గారు లేచే ఉంటారు. ఆఫీస్కి వెళ్తారేమో లంచ్ బాక్స్ ఇవ్వాలి అనుకుంటూ వస్తుంటే నితీష్ I love you అంటూ నిక్కీని హక్ చేసుకోవడం చూస్తుంది నివ్య. సేమ్ నివ్యకి కూడా నితీష్ ఫేస్ కనిపిస్తుంది తప్ప నిక్కీది కనిపించదు. ఏంటి నితీష్ గారు నన్ను కాకుండా వేరే అమ్మాయిని ప్రేమించారా, అంటే నన్ను మోసం చేశాడా అని ఏడుస్తుంది. నిక్కీ I love you, కానీ నాకు పెళ్ళి అయిపోయింది అంటూ ఏడుస్తాడు. నితీష్ మాటలు విన్నాక కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. అంటే నన్ను పెళ్లి చేసుకోకముందు ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడా, అసలు ఏం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య అనుకుంటూ కొంచెం సైడ్గా ఉండి వింటుంది నివ్య. తప్పు నాదే నితీష్, నువ్వు వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నావని తెలిసి కూడా నేనే నిన్ను లవ్ చేశాను అని చెప్పింది నిక్కీ. నాకు అదే ఆశ్చర్యం అనిపించింది నిక్కీ, నాకు నువ్వు ప్రపోజ్ చేయగానే నేను ఇష్టపడడం మొదలుపెట్టాను. నేనేం ఆలోచిస్తున్నానో నాకే అర్థం అవ్వలేదు. ఒకసారి ఇద్దరిని ప్రేమించొచ్చా అనే పిచ్చి ఆలోచనలు మొత్తం వచ్చాయి. నిజం చెప్తున్నా, నేను నా భార్యని ఎంత లవ్ చేశానో నిన్ను కూడా అంతే ప్రేమించాను అంటూ ఎమోషనల్ అవుతాడు. నితీష్ గారు నన్ను ప్రేమిస్తే ఆయన్ని ఇంకొక అమ్మాయి ప్రేమించిందా? అతను నా మీద ఎలా అయితే ఆశలు పెట్టుకున్నాడో ఆ అమ్మాయి కూడా అతని మీద అంతే ఆశలు పెట్టుకొని ఉంటుంది. నితీష్ గారు నన్ను ప్రేమించారు, కానీ నేను ఆయన్ని రీసెంట్గా ఇష్టపడడం మొదలుపెట్టాను. నితీష్ గారి మనసులో వేరే అమ్మాయి ఉందని తెలిసి కూడా నేను అతన్ని ఇష్టపడడం చాలా పెద్ద తప్పు అవుతుంది. మినిమం అతనికి ఆలోచించే టైం కూడా ఇవ్వకుండా నన్ను పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టాను. నేను చేసిన పనిని సర్దిద్దుకునే టైం వచ్చింది. నేను నితీష్ గారి నుండి విడిపోయి అతని లవ్తో తనని కలుపుతాను. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఎంత లవ్ చేసుకుంటున్నారో కళ్ళారా చూసి కూడా నేను ఇంకా నితీష్ని ఇష్టపడడంలో అర్థం లేదు. ఎలా అయినా మీ ఇద్దరిని ఒకటి చేస్తాను అనుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది నివ్య. నాకు పెళ్ళి అయిపోయింది అని నితీష్ చెప్తుంటే నాకు తెలుసు నితీష్ మీకు పెళ్ళి అయిందని అంటూ నిక్కీ షాక్ ఇస్తుంది నితీష్కి. ఏంటి నీకు తెలుసా అంటూ ఆమెని వదిలేస్తాడు. హా నాకు తెలుసు అంటూ తలదించేస్తుంది. మీరు నా లవ్ని ఒప్పుకున్నా లేకపోయినా పర్లేదు అని చెప్పాను కదా, ఆ విషయం తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను. చాలాసేపు చూశాను మీకోసం, మీరు బస్ స్టాప్కి రాలేదు. సురేష్ అన్నయ్య కనిపిస్తే అతన్ని అడిగి మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకున్నాను. మీరు గుడిలో ఉన్నారు అని చెప్పగానే మీకోసం గుడికి వచ్చాను. అప్పుడే మీరు మీ భార్య మెడలో తాళి కట్టడం చూశాను. అప్పుడే తెలిసింది మీకు నేనంటే ఇష్టం లేదని అంటూ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తుంది నిక్కీ. నిక్కీ అంటూ నితీష్ కూడా మోకాళ్ళ మీద కూర్చొని ఆమె చేతులు పట్టుకొని, ఒకసారి నేను చెప్పేది విను నిక్కీ, ఆ రోజు నేను నీ లవ్ని యాక్సెప్ట్ చేయడానికే వచ్చాను, కానీ అనుకోకుండా నా పెళ్ళి ఆమెతో జరిగిపోయింది.
ఏంటి, నువ్వు నన్ను లవ్ చేసావా? నా లవ్ని యాక్సెప్ట్ చేయడానికి వచ్చావా ఆ రోజు? మరి ఎందుకు ఆమెను పెళ్లి చేసుకున్నావంటూ ప్రశ్నార్థకంగా చూస్తుంది నిక్కీ. నిక్కీ కూల్, ఆ రోజు ఏం జరిగిందంటే మొత్తం చెప్తాను అంటూ ఆ రోజు తన మనసులో మాటల్ని చెప్పనివ్వకుండా సిచ్యువేషన్ ఎలా మార్చిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నిక్కీ వేరే అబ్బాయిని ప్రేమిస్తుంది అని తెలిసేసరికి నిఖిల్ తట్టుకోలేకపోతున్నాడు. నిక్కీ, నన్ను పెళ్లి చేసుకున్నా కూడా నువ్వు ఇంకా వేరే అబ్బాయిని లవ్ చేస్తున్నావా? అందుకే నాతో విడిపోదాం అనుకుంటున్నావా? నిక్కీ, నాతో నువ్వు సంతోషంగా లేవు, కనీసం అతనితో అయినా నువ్వు హ్యాపీగా ఉంటావంటే నిన్ను నా నుండి విముక్తి కలిగించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నీకు నా నుండి స్వేచ్ఛని ఇస్తాను. నిన్ను నువ్వు లవ్ చేసిన వ్యక్తి దగ్గరికి పంపిస్తాను అంటూ ఎయిట్ చేస్తాడు నిఖిల్. నిక్కీ, నేను నవ్య గారికి ప్రపోజ్ చేయగానే నువ్వు వచ్చి నీ లవ్ని చెప్పావు. ఆ నైట్ అంతా నా మనసులో నీ ఆలోచనలే, నీ మాటలే, నువ్వే గుర్తొచ్చావు. నేను ప్రేమించింది నివ్య గారిని అయితే నీ తలుపులు నన్ను ఎందుకు వేధిస్తున్నాయో అర్థం చేసుకోలేకపోయాను. ఎంతో ఆలోచించగా ఒకటి మాత్రం అర్థమైపోయింది, నిన్ను కూడా ఇష్టపడుతున్నా అని. ఒకేసారి ఇద్దరిని ప్రేమించొచ్చా అనే విషయం నాకు అప్పుడే తెలిసింది. నేను మాత్రం నిన్ను బాధ పెట్టాలి అనుకోలేదు. ఆ క్షణం ఎందుకో నేను నీ లవ్ని ఒప్పుకోవడం మంచిది అనిపించింది. ఎందుకంటే నేను నివ్య గారిని ఎంత ప్రేమించానో అది నాకే తెలుసు. నేను ఏ విధంగా అయితే ఆ అమ్మాయిని ప్రేమించానో నువ్వు కూడా నన్ను ఆ విధంగానే లవ్ చేశావు. నీ బాధని, లవ్ని నేను ఫీల్ అయ్యాను. నివ్య గారు నా ప్రేమని ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. నువ్వు మాత్రం నా మీద ప్రాణాలు పెట్టుకున్నావు. నిన్ను ఒంటరిగా వదిలేయడం నాకు ఇష్టం లేదు. అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యి ఆ రోజు నీకోసం బస్టాండ్కి వచ్చాను. అనుకోకుండా ఆ రోజు రోడ్ మీద నివ్య గారు కళ్ళు తిరిగి పడిపోవడం, నేను వెళ్ళి ఆమెను చేతుల్లోకి తీసుకోగానే ఆమె నన్ను పెళ్లి చేసుకోమని అడగడం ఒక్క క్షణంలో జరిగిపోయాయి. ఆమెను నేను అలా చూడలేకపోయాను. ఆ క్షణం ఆమెకి నా అవసరం ఉందనిపించింది. పెళ్లి చేసుకున్నా. నిన్ను ఎలా మర్చిపోయానో కూడా నాకే తెలియలేదు. ఆమెను చూసినప్పుడు నిన్ను మర్చిపోతున్నా, నువ్వు ముందు ఉంటే ఆమెని మర్చిపోతున్నా. నా మైండ్లో హార్ట్లో నువ్వు ఉన్నావో ఆమె ఉందో తెలుసుకోవడానికి చాలా రోజులు పట్టింది నాకు. నాకు మీ ఇద్దరి మీద ప్రేమ ఉంది. ఎంతైనా నా ఫస్ట్ లవ్ నివ్యా గారు అయ్యేసరికి నా మనసు మొదట ఆమెనే కోరుకుంది. అలా అని నువ్విష్టం లేదని కాదు, ఫస్ట్ ప్రయారిటీ ఆమెదే. ఆమెని పెళ్లి చేసుకున్నాక నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను. కానీ నా వల్ల అవడం లేదు నిన్ను మర్చిపోవడం. బహుశా నీకు ఆ రోజు నేను నా మనసులో ఉంది చెప్పకపోవడం వల్లనేమో నిన్ను మర్చిపోలేకపోతున్నా. ఈ రోజుతో నా భారం దిగినట్టే నిక్కి. నా మనసులో ఉన్నవి మొత్తం చెప్పేశాను. నాకు ఇద్దరూ ఇష్టమే, కాకపోతే ఆమె మీద కొంచెం ప్రేమ ఎక్కువ అంతే అంటూ ఆమె చేతులు పట్టుకుని ఏడుస్తున్నాడు. నితీష్ని అలా చూసి నిక్కీ ప్రాణం విలవిలలాడింది. నితీష్, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. ఒకే ఒక్క బాధ నాలో ఉండిపోయింది. నా లవ్ని నువ్వు రిజెక్ట్ చేసావో యాక్సెప్ట్ చేసావో నాకు చెప్పకపోయేసరికి నేను ఫీల్ అయ్యాను అంతే.
నితీష్ గారు, నా లవ్ నాకు దొరక్కపోతే ఏంటి? మీ ప్రేమ ఇప్పుడు మీ భార్యగా మీ పక్కన ఉంది, మీరు హ్యాపీగా ఉంటే చాలు అని నవ్వుతూ నితీష్ తల నిమురుతుంది నిక్కీ. Thanks Nikki, నన్ను క్షమించినందుకు. అసలు మీరేం తప్పు చేశారు నన్ను క్షమాపణ అడగడానికి? నేనే అన్నీ తెలిసి కూడా చిన్న స్వార్థంతో మిమ్మల్ని లవ్ చేశాను అని నవ్వుతుంది. నిక్కీ, నీ స్మైల్ ఎప్పుడూ ఇలానే ఉండాలి అంటుంది. ఇలానే ఉండాలి, ఉంటుంది. ఈరోజు నా లవ్ కూడా నన్ను లవ్ చేశాడు అని తెలిసిందిగా, ఎప్పటికీ ఇలానే ఉంటుంది నితీష్ గారు అంటుంది నిక్కీ. ఇంకేంటి నిక్కీ, ఇక్కడ ఏం చేస్తున్నావు? స్టడీ అయిపోయిందా? స్టడీతో పాటు పెళ్ళి కూడా అయిపోయింది అని చెప్పింది నిక్కీ. వాట్, పెళ్ళి కూడా అయిపోయిందా? ఎప్పుడు అంటాడు. నీ పెళ్లి రోజు నా పెళ్లి కూడా జరిగింది అంటూ మొత్తం చెప్తుంది. అంటే పెళ్లి పీటల మీద నా కోసం లేచి వచ్చావా? అసలు నీకు నా మీద అంత నమ్మకం ఏంటి నిక్కీ? నిన్ను తప్పుగా అనుకుంటారు అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదా? ఆ టైంలో నాకు నువ్వు తప్ప ఇంకెవరూ గుర్తు రాలేదు, అందుకే నీకోసం ముందు వెనక ఆలోచించకుండా వచ్చేస్తాను అంటుంది నిక్కీ. నిక్కీని కోపంగా చూస్తూ, నేను అనుకున్నంత సైలెంట్ పిల్లవి అయితే కాదు నువ్వు. మీ హస్బెండ్ మంచివాడు కాబట్టి నిన్ను అనుమానించకుండా పెళ్లి చేసుకున్నాడు. ఆ ప్లేస్లో ఇంకా ఎవరైనా ఉంటే ఇంకేమన్నా ఉందా? మీ అమ్మా నాన్న పరువుతో పాటు నీ పరువు కూడా పోయేది. నిజమే నితీష్ గారు, నా హస్బెండ్ చాలా మంచివాడు. మండపంలో అందరూ నన్ను వేలెత్తి చూపిస్తున్నా ఆయన ఒక్క మాట కూడా అనలేదు. ఇంకా నన్ను తిట్టేవారిని కోపగించుకున్నారు. ఇప్పటికీ కూడా నన్ను ఆ విషయం గురించి మా ఆయన నన్ను అడగలేదు. నేనంటే ఎంత నమ్మకం ఉంటే అలా ఉంటారు చెప్పండి. నిజంగా చాలా మంచివాడు నా నిఖిల్ అని మనసులో మురిసిపోతుంది నిక్కీ. నిక్కీ తన హస్బెండ్ గురించి చెప్పేటప్పుడు ఆమె ఫేస్లో వస్తున్న బ్రైట్నెస్ని నితీష్ గమనిస్తాడు. చాలా ప్రేమ ఉంది నిక్కీ నీ హస్బెండ్ మీద నీకు అన్నాడు. మీ ఇద్దరు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి అని నవ్వుతాడు. నిజంగా నా నిఖిల్ చాలా మంచివాడు అంటూ తెగ మురిసిపోతుంది. ఎందుకో నిక్కీకి ఆ క్షణం నిఖిల్ని గట్టిగా హక్ చేసుకొని కిస్ చేసుకోవాలి అనిపించింది. ఒక్క నిమిషం కూడా నిఖిల్ని చూడకుండా నిలవలేకపోయింది. నితీష్, మనం ఇంకోసారి కలుద్దాం, బాయ్ అని చెప్పి నిఖిల్ కోసం వెతుకుతూ తన రూమ్కి వెళ్తుంది. నితీష్ కూడా టైం చూసుకుని నాకు ఆఫీస్ టైం అవుతుంది అనుకుంటూ వాళ్ళ క్వార్టర్స్ వైపుకు వెళ్ళిపోతాడు. అప్పుడే నివ్య ఏడుస్తూ కనిపించేసరికి, హే నివ్య ఏమైంది అంటూ ఆమెను హత్తుకుంటాడు. నితీష్ తనని దగ్గరికి తీసుకునేసరికి ఆమె దుఃఖం ఇంకా ఎక్కువ అవుతుంది. నితీష్ I love you అంటూ హక్ చేసుకోవాలి అనుకుంది నివ్య. కానీ వెంటనే తనకు నితీష్ ప్రేమించిన అమ్మాయి గుర్తురాగానే తన ప్రేమని సమాధి చేసుకుంటుంది. నితీష్ని వదిలి ఏం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. నిజంగానా అంటాడు నితీష్. ఆ అంటూ తల పట్టుకుంటుంది కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి.
నిక్కీ రూమ్కి వెళ్ళేసరికి నిఖిల్ మీటింగ్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. అతన్ని చూడగానే ప్రేమ పొంగుకొచ్చి వెనక నుండి హక్ చేసుకుంటుంది. నిక్కీ తనని తాకగానే అతని ఫేస్లో స్మైల్ వస్తుంది. కానీ అంతలోనే నిక్కీ తనది కాదు అని గుర్తు రాగానే వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ బెడ్ మీదకు తోసి నా దగ్గరకు రాకు అని సీరియస్ అవుతూ మీదకు వెళ్తాడు. నివ్యాకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తే తల పట్టుకుంటుంది. ఏమైంది నివ్య అంటూ నితీష్ ఆమెని పట్టుకోబోతుంటే పొట్ట దగ్గర చెయ్యి వేసి నిమురుకుంటుంది. అబ్బా కడుపులో తిప్పుతుంది అంటూ పొట్టని నిమురుకుంటూ ఉంటుంది. ఏమైంది నివ్య అంటూ చేయి తెచ్చి అందులో కూర్చోబెడుతుంటే వాంతింగ్ అవుతుంది అంటూ వాష్ ఏరియాకి వెళ్తుంది. వాంతింగ్సా, ఇంత సడన్గా ఎందుకు అవుతున్నాయో అంటూ నివ్య వెనకనే వెళ్ళి ఆమెకి తోడుగా ఉంటాడు నితీష్. నివ్య వాంతింగ్ చేసుకొని నీరసపడిపోతుంది. నివ్యాని పట్టుకొని నెమ్మదిగా బయటకు తీసుకొస్తాడు హాస్పిటల్కి తీసుకువెళ్దామని. అప్పుడే ఊడ్చే ముసలావిడ అటువైపుగా వచ్చి ఏమైంది అని అడుగుతుంది. కళ్ళు తిరుగుతున్నాయి అంట, వాంతులు అవుతున్నాయి అని చెప్తాడు నితీష్ ఆమెకి. నేను చూస్తాను ఉండు బాబు అంటూ చేయి పట్టుకుంటుంది ఆ ముసలావిడ. చేయి పట్టుకోగానే నివ్యకి ఏమైందో ఆవిడకి తెలిసిపోతుంది. నితీష్ని చూసి నవ్వుతూ మీకు సంతోషకరమైన వార్త చెప్పనా బాబు అంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఆటోమేటిక్గా మీరు అందరూ గెస్ చేసే ఉంటారు ఆ సంతోషకరమైన వార్త ఏమిటో. సంతోషకరమైన వార్త ముసలావిడ అనుకుంటుంది అది సంతోషకరమైన వార్త వాళ్ళకే అని, బట్ వాళ్ళకి అది కాదని తెలియదు కదా. నితీష్కి నివ్య మ్యాటర్ తెలిస్తే తనని యాక్సెప్ట్ చేస్తాడంటారా? ఈ నిఖిల్ బాబుకి మళ్ళీ మెంటల్ వచ్చేసింది కదా, ఆ నిక్కీ పాపని ఏం చేస్తాడంటారు? ఇప్పుడు నేను రాసిన స్టోరీలో మీకు ఏ పార్ట్ నచ్చలేదు? నాకు తెలిసి ఏ పార్ట్ నచ్చలేదు. ఏందమ్మా వాళ్ళిద్దరిని కలుపుతావు, విడదీస్తావు, కలుపుతావు, విడదీస్తావు, మళ్ళీ వీళ్ళని వాళ్ళని కలుపుతావు, షేర్ చేస్తావు అన్నీ అని. సో నేను ఇప్పుడు నిక్కీని నితీష్ని కలపడానికి కారణం వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఒకరికొకరు చెప్పేసుకుంటే ఒకరి గురించి ఇంకొకరు ఇంకొకసారి ఆలోచించకుండా ఉంటారు అన్న విధానంలో వీళ్ళని కలిపితే వాళ్ళ హస్బెండ్ వీళ్ళ వైఫ్ ఏమో వాళ్ళు సగం సగం మాటలు వినేసి రాంగ్గా అర్థం చేసుకున్నారనమాట. సో మనం ఏం చేయలేం. ముందు ముందు ఎవరికి ఎవరు, ఎవరో నీ బేబీ, ఎవరికి ఎవరు బేబీ అవుతారో ఏంటో చూద్దాం. ఇది చాలా కన్ఫ్యూజ్డ్గా నీట్గా నేను ప్రజెంట్ చేసే స్టోరీని, బట్ కానీ నేను అనుకున్నంత హైప్.